చైర్మన్ గారికి, శ్రీనివాస్ గారికి, వేదికను అలంకరించిన పెద్దలందరికీ, వివిధ సంఘాల నాయకులకు, మేధావులకు, మహిళా సోదరులకు, పత్రికా విలేకరులకు అందరికీ కూడా బీసీ అభినందన వందనాలు తెలియజేస్తూ, ఇక్కడ జరిగిందంటే కృష్ణన్న గారికి కూడా స్పెషల్ గా ధన్యవాదాలు. ఇక్కడ జరుగుతున్న తెలివిగా ఉపయోగించడు రేవంత్ గారు. ఫస్ట్ నేనే డిక్లేర్ చేస్తున్నా, రాష్ట్రంలో ఏ రాష్ట్రంలో చేయండి నేను ఒప్పుకుంటున్నా అని చెప్పి పేపర్ గొప్ప చెప్పుకొని, చాలా మంది అంటే తిట్టకూడదు గాడిద కొడుకు అన్నట్టుగా ముందనే చెప్పి నేను లెక్క చేసి లోపల ఉద్దేశంతో అంటే ఈ జనాభాను తగ్గించడం వల్ల కారణం ఏంటంటే ముందు నేనే ఉన్నట్టు చేసి జనాభాను తగ్గిస్తుంది. ఎక్కువ జనాభా పెరుగుతుంటది కానీ జనాభా తగ్గదు. ఎక్కడ పోయి బీసీలు అందరూ అండమాన్ పోయిరా? ఇవన్నీ ఏం చెప్తా నమ్ముతారు అనుకుంటున్నారు, ఉద్దేశపూర్వకంగానే చెప్తున్నారు. కాబట్టి తప్పకుండా మనం అనుకున్నట్టుగా ఏంటంటే స్థానిక ఎన్నికలు ఎట్లయితే అనుకుంటున్నామో కులగణనలో ఏదైతే లోపాలు ఉన్నాయో సరిదిద్దేందుకు నిపుణులతో ఒక కమిటీ వేసినప్పుడే, మా నిపుణుల కృష్ణ గారి ఆధ్వర్యంలో ఏదైతే జరుగుతుందో నిపుణులతో కమిటీ వేసినప్పుడే బీసీ కులగణన కరెక్ట్ గా జరుగుతుందని నా ఉద్దేశం. నేను అదేవిధంగా ఉద్యమ కార్యాచరణ మనం ఎప్పటికీ మీటింగ్లు పెట్టుకున్నతో పాటు మనం కలుస్తూ ఉద్యమ కార్యాచరణ చేసుకొని బీసీ సకల జనుల సమ్మె ఇంతకుముందు ఎట్లా అయిందో సకల జన సమ్మె, అదేవిధంగా తెలంగాణ సాధించడంలో ఏదైతే కార్యాచరణ ఉందో దీనికి కూడా ఒక కమిటీ వేసి ఆల్ బీసీలతోని బీసీలు ఏదైతే ఉన్నారో అన్ని అన్ని కులాలను కలుపుకొని సకల జనులని బీసీ సకల జనుల ఒక నివేదిక కానీ ఒక కమిటీ వేసి కానీ ఆ కార్యక్రమానికి మీరందరూ కూడా సహకరించి ఉద్యమం ఒక రకంగా చేస్తూనే మరి మేమెంతనో మాకంతనే నినాదంతో ఒక రకంగా కాక అన్ని కమిటీలను ఏర్పాటు చేసి ఎవరి బాధ్యత వాళ్ళకి ఇచ్చి ఏ రోజు కార్యక్రమం ఆ రోజు చేస్తూ ముందుకు పోతే మనం కనీసం ముందుకు వెళ్తాము. ఎందుకంటే రేపు జరగబోయే పంచాయతీ ఎలక్షన్స్ లో ఇది దాటిపోతే మళ్ళీ ఐదు సంవత్సరాలు బీసీలు ఇక్కడే కూర్చోవాల్సి వస్తుంది, మనం ఇట్లనే మాట్లాడుకోవాల్సి వస్తుంది. అందుకని తప్పకుండా అది చట్టమైన చర్య తీసుకొని ముందుకు రావాలని తెలియజేస్తూ మరి అందరం కూడా బీసీల ఏకతాటి మీద నుండి ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. కృష్ణన్న గారు మరి అన్నగారు చెప్పినట్టుగా మరి గత యాభై సంవత్సరాల నుంచి బీసీల కోసం పోరాడుతూ ఈ రోజు కూడా మరి ఇంత వయసు వచ్చినప్పుడు కూడా బీసీలను ఏదైనా సాధించాలనే ఉద్దేశంతో ఇంత అహోరాత్రులు కృషి చేస్తున్న నాకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ మళ్ళీ అన్న పిలుపు మేరకు అందరు కూడా బీసీలు ఇప్పుడే చెప్పినట్టుగా అన్ని అయిపోయినాయి, ఒక బీసీ రాజ్యమే ఉంది ఇప్పుడు, బీసీ రాజ్యం సాధించుకొని తీర్థమని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేస్తూ అందరికీ ఒక చిన్న మనవి, రేపు నెక్స్ట్ సండే నా కూతురు మ్యారేజ్ ఉంది, అయితే మీరు అందరు కూడా.